ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆత్మీయ ఎదుగుదలకు కావలసినటువంటి మూడవ మాట, మూడవ మెట్టు స్తుతి ఆరాధన. ఈరోజు మనం ధ్యానం చేద్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులనైన వందనాలు ప్రభా, స్తోత్రాలు. ఈరోజు నాయన ఆత్మీయ ఎదుగుదలకు కావలసినటువంటి మూడు మెట్లలో మొదటి మెట్టు ప్రార్థన, రెండవ మెట్టు వాక్యము, మూడవ మెట్టుగా స్తుతి ఆరాధన. ప్రభా మాట్లాడుచుండగా మీరే మాట్లాడి హృదయాలు తెరవండి, ప్రభా వాక్యాన్ని ఫలింపులోనికి తీసుకురామని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు ఆత్మీయ మెట్టులోంచి మూడవ మెట్టుగా స్తుతి ఆరాధన. దేవునికి స్తోత్రం. వచ్చి స్తుతి ఆరాధన కీర్తనలు నూట నలభై ఆరవ కీర్తన మొదటి వచనం నేను చదువుతున్నాను. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. దావీదు చెప్తున్నటువంటి మాట, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను. దావీదు గొర్రెలుగా ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు, శ్రమలో స్తుతించాడు. ఇప్పుడు దేవుడు దావీదుని స్థిరపరిచి రాజుగా ఉంచిన తర్వాత కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం ఆత్మీయంగా నేర్చుకోవాలి దావీదులోంచి. అతను ఒక ప్రార్థన పరుడు, స్తుతించేవాడు, స్తుతి ఆరాధన చేసేవాడు. ఎల్లప్పుడూ స్తుతి చేస్తే మన కుటుంబంలో శ్రమలు, కష్టాలు, బాధలు, వేదనలు ఉంటే స్తుతి చెల్లించుట ద్వారా, స్తుతి చేయటం ద్వారా దేవుడు వాటి నుంచి విడుదల దయచేసే దేవుడు. ఒకరోజు యెహోషువ రాసినటువంటి గ్రంథము ఆరో అధ్యాయంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ప్రయాణం వెళ్తున్నారు. శత్రువేమో చాలా బలంగా ఉన్నాడు, బలమైన వాడు. ప్రజలు చూస్తేనేమో వారికి ధైర్యం సరిపోవడం లేదు. అటువంటి టైంలో యెహోషువ నాయకత్వంలో యెరికో అనే ప్రాంతం మీదకి యుద్ధానికి వెళ్తారు. వారు ఇంచుమించుగా యెరికో ప్రాకారాలు చెద్ద చాలా పెద్దవిగా ఉన్నాయి. యెరికో ప్రాకారం చుట్టూ వారు తిరిగి మౌనంగా ఉండి చివరి రోజు వారు దేవుని స్తుతించగా, దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. వారు ఏడవ రోజు ఆ యొక్క ప్రాకారాల చుట్టూ తిరుగుచు యాజకులు సమాజముగా అందరూ దేవుని స్తుతించగా ఆ యెరికో యొక్క గోడలు కూలిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎటువంటి యెరికో వంటి సమస్యల్లో ఉన్నావో, యెరికో వంటి బాధల్లో ఉన్నావేమో, యెరికో వంటి ఆ ఆ రాజు చేత చిక్కబడి లేకపోతే యెరికో వంటి ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావేమో, ఒకటే నువ్వు చేయవలసింది దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి స్తుతించడం, దేవునికి స్తోత్రాలు, స్తుతి ఆరాధన చేస్తే నీకున్న యెరికో వంటి సమస్యలన్నీ కూడా కూలిపోవును గాక. ఆమేన్ చెప్దాం అందరూ కూడా. ఎటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నా నువ్వు ఎప్పుడైతే స్తుతి ఆరాధన చేస్తావో, స్తుతి ఆరాధన చేయడం ద్వారా ఆ సమస్యలన్నీ దేవుడే విడుదల కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం. న్యాయాధిపతులు ఏడవ అధ్యాయము పదహారు వచనంలో మనం గమనిస్తే గిద్యోను ఒక బలమైనటువంటి న్యాయాధిపతిగా ఉన్నాడు. అతని యొక్క సైన్యము మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్తుంది. వారు యుద్ధానికి వెళ్తున్నప్పుడు ప్రజలందరిలో ఒక మూడు వందల మంది వారు ఏం చేశారంటే బోర్లు పట్టుకుని, ఒట్టే కుండలు పట్టుకుని, దివిటీలు పట్టుకుని వారు ప్రయాణం వెళ్తూ యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గం అని దేవుని స్తుతిస్తూ, యెహోవా ఖడ్గం గిద్యోను ఖడ్గం అని దేవుని స్తుతిస్తూ వారు వెళ్ళారు. దేవుడు వారు పక్షాన ఉండి ఆ మిద్యానీయుల మీద విజయాన్ని దయచేశాడు. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. ఈరోజు సమస్య ఏదైనప్పటికీ, కష్టం ఏదైనప్పటికీ మనము దేవుని స్తుతిస్తే చాలు. దేవుని మనము ఎల్లప్పుడూ దేవా నీకే స్తోత్రమునైనా, నీకే వందనం ప్రభు అని ఎల్లప్పుడూ దేవుని స్తుతి ఆరాధన. ఎక్కడ చేయాలి స్తుతి ఆరాధన? మనం చేస్తున్న ప్రతి పనిలో ఎక్కడైనా కానీ దేవుని స్తుతిస్తుంటే అది ఎటువంటి సమస్య అయినా, అది మిద్యానీ లాంటి సమస్య అయినా, అది యెరికో లాంటి సమస్య అయినా స్తుతి చెల్లించుట ద్వారా వెంటనే మనం విజయాన్ని పొందుతాం. ప్రియా ప్రియమ దేవుని యొక్క బిడ్డ, దేవుని వాక్యం వింటున్నావు కదా, దేవుని స్తుతించగలుగుతున్నావా? దేవుని నువ్వు స్తుతించగలిగితే, దేవుని నువ్వు ఆరాధన చేయగలిగితే, నువ్వు ఎన్నో దినాలుగా నువ్వు మొరపెడుతున్నావు, బాధపడుతున్నావు, కష్టపడుతున్నావు, ఈ సమస్య నుంచి నాకు విడుదల లేదని నువ్వు ఎన్నో దినాలుగా అనుకుంటున్నావు కదా, నువ్వు ఒక్కసారి దేవుని స్తుతించడం మొదలుపెట్టు. ఈరోజే, ఇప్పుడే దేవుని స్తుతించడం మొదలుపెట్టు. అయ్యా దేవునికి స్తోత్రం. స్తుతి చెల్లిస్తే వెంటనే నీకున్న ప్రతి సమస్య, కష్టము, బాధ దేవుడే తీర్చివేస్తాడు. నీకున్నటువంటి రుగ్మతలు, నీకున్న అనారోగ్యాలు స్తుతి చెల్లించడం ద్వారా దేవునికి విజయాన్ని కలిగజేస్తాడు. విశ్వాసముతో ప్రభు మీద అనుకో, ప్రభు వైపు చూడు. ఈ ఆత్మీయమైనటువంటి విజయానికి, ఆత్మీయమైనటువంటి ఎదుగుదలకు మూడు మెట్లుగా, మొదటిగా ప్రార్థన, రెండవది దేవుని యొక్క వాక్యము, మూడవదిగా స్తుతి ఆరాధన. ఈ మూడు మీ జీవితాల్లో ఉంటే దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలోకి మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి మీరందరూ కూడా దేవుని ఎదగండి, విశ్వాసముతో దేవుని వైపు చూడండి. దేవుడు మీ కుటుంబాల్ని ఆశీర్వదించి కృప చూపించునుగాక. ఆమేన్. God bless you. వందనాలు అందరికీ.